ddc news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా ఊరుకొండ మండలంలోని కబడ్డీ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు, bjp రాష్ట్ర నాయకులు ముచ్చర్ల జనార్దన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఎంజేఆర్ యువసేన మరియు అభిమానులు ఘనంగా నిర్వహించారు. అనంతరం శాలువాలతోటి సన్మానించి కేక్ కట్ చేసి తినిపించారు. జన్మదినం సందర్భంగా ఉమ్మడి మిడ్జిల్ మండలంలోని క్రికెట్ టోర్నమెంట్ను నిర్వహించారు. ఈ సందర్భంగా ముచ్చర్ల జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసాన్ని పెంపొందిస్తాయని, స్నేహభావాన్ని పెంచుతాయని, క్రీడలలో గెలుపోటములు అనేవి సహజమని, యువకులు అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలని జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని ఎంజీఆర్ యువసేన సభ్యులు, మాజీ సర్పంచులు, ఎంజీఆర్ అభిమానులు, ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
నేనే మీకు తినిపిస్తా, నాకు ఎవరు తినిపించదు, ఎందుకంటే నాకు జలుబు ఉంది ఆల్రెడీ. మళ్ళీ నరేంద్ర మోడీ గారి మీటింగ్ ఉంది ఇప్పుడు. ఒకవేళ ఏ మాత్రం తేడా ఉన్నా నాకు అక్కడ అపాయింట్మెంట్ పోతుంది. నిర్వహిస్తున్న నిర్వాహకులకి, ఆడ క్రీడల్లో పాల్గొంటున్న క్రీడాకారులకు అందరికీ ధన్యవాదాలు. స్పోర్ట్స్లో ప్రతి ఒక్కరు పాల్గొనాలి, స్పోర్ట్స్ ఎంకరేజ్మెంట్ ఉండాలి. ప్రతి ఒక్కరు రోజు ఇరవై రోజుకు ఇరవై నాలుగు గంటలు ఉంటే ఒక గంట వ్యాయామం కోసం, మన బాడీ కోసం, మన శరీరం కోసం, మన హెల్త్ కోసం పనిచేయాలని నేను కోరుతున్నాను. అదే రకంగా ఎలాంటి ఘర్షణ లేకుండా ఎంపైర్ చెప్పినట్టుగా విని ప్రతి ఒక్కరూ ఫస్ట్ ప్రైజ్ కోసం పోరాడండి, కష్టపడండి. ఇప్పుడు రాకపోయినా ఫ్యూచర్లో మళ్ళీ వస్తుంది. మీరు మంచిగా ఆడి మంచి ఫ్రెండ్లీగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much. Thank you.
ఊరుకోండి, అందరు రావాలి. మలేష్.
అందరు అందరు సర్పంచ్ ఒకటే thank you.
మొత్తం టోటల్ సర్పంచ్లా?
Right, okay.
చూడండి.
వెనక్కి కూడా.